అడ్డంగా బుక్కైన మాజీ మంత్రి రోజా. వైసీపీ మాజీ మంత్రి రోజా అసెంబ్లీలో తను మాట్లాడే మాటలను ఎదుటి వారిని కించపరిచే వ్యక్తిత్వాన్ని ప్రజలు గమనించి ఆమెకు ఈ ఎన్నికల్లో భారీ ఓటమిని మూటగట్టారు. కాగా గత ఐదేళ్లుగా అధికార పార్టీలో ఉన్న రోజా టూరిజం శాఖ మంత్రిగా ఆ శాఖకు ఎలాంటి అభివృద్ధి చేయలేదు. కానీ అన్ని దేశాలు అయితే చుట్టేసింది. ఇక వారానికి ఒకసారి తిరుపతి దర్శనానికి తాను వెళ్ళటమే కాకుండా తన పేరు చెప్పి ఎంతో మంది తిరుపతి దర్శనాలను పంపించిందని విమర్శలున్నాయి. అంతేకాకుండా బిగ్ షాట్స్ దగ్గర రోజా డబ్బులు తీసుకుని దర్శనానికి పంపించేదని కూడా అంటున్నారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒక్కోటి కూపీ లాగుతున్నారు. ఆమె పేరు చెప్పి ఎవరెవరు ఎన్నిసార్లు దర్శనానికి వెళ్లారు అనే వివరాలపై ఆరా తీస్తున్నారు. కాగా ట్వంటీ ట్వంటీ వన్ నుండి చూస్తే దేశంలో ఎవరూ ఉపయోగించుకోనంతగా తిరుమల తిరుపతి దర్శనాన్ని రోజా ఉపయోగించుకున్నట్లుగా తెలుస్తోంది. మామూలుగా ఒక ఎమ్మెల్యేకైనా ఎంపీకైనా ప్రోటోకాల్ ప్రకారం సంవత్సరానికి ఇన్ని దర్శనాలు అని లిమిట్ ఉంటుంది. అయితే రోజా మాత్రం అవేమీ పట్టించుకోకుండా పరిమితికి మించి దర్శనాలు వినియోగించుకున్నట్టు వార్తలు వస్తున్నాయి. తను పర్సనల్ గా దర్శనానికి వెళ్ళటమే కాకుండా ఎంతో మందిని తన పేరు చెప్పి పంపించినట్టు సమాచారం. నగరి ఎమ్మెల్యే అయిన రోజా ఈ ఐదేళ్లలో నగరి కంటే ఎక్కువ తిరుపతిలోనే కనిపించినట్టు చెబుతున్నారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వైసీపీ ప్రభుత్వంలోని మంత్రులు చేసిన అవినీతి అక్రమాలకు సంబంధించి ఒక్కోటి బయటకు లాగే పనిలో ఉన్నట్టు తెలుస్తోంది.